మీకు ఒకటి చెప్పనా? ఇతర పార్టీల పాలనలో అవినీతి కుంభకోణాలతో అస్తవ్యస్తంగా మారిన దేశ పరిపాలన యంత్రాంగాన్ని నరేంద్ర మోదీ గారు ప్రధాని అయిన తర్వాత వేగంగా ప్రక్షాళన చేశారు. ఎస్, దేశానికి దిశానిర్దేశం చేసే అనేక సంస్కరణలకు రూపకల్పన చేసి అవినీతిని అరికట్టి నిశ్శబ్ద విప్లవం సాధించేలా అనేక చర్యలు తీసుకున్నారు. ప్రభుత్వ పథకాల నుంచి వచ్చే ప్రయోజనాలను DBT విధానం ద్వారా లబ్ధిదారులకి అందేలాగా చర్యలు చేపట్టి అవినీతికి అడ్డుకట్ట కూడా వేశారు. DBT విధానం ద్వారా ఉపాధి హామీ కూలీ చెల్లింపులు, PM Awas, PM Kisan వంటి మరెన్నో పథకాలు ప్రయోజనాలు మరియు గ్యాస్ సబ్సిడీలు కూడా నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేస్తుంది మన మోడీ ప్రభుత్వం. కరోనా సంక్షోభంలో మహిళలకు కేంద్ర ప్రభుత్వం అందించిన సహాయాన్ని కూడా DBT విధానం ద్వారానే నేరుగా మహిళల ఖాతాల్లోనే జమ చేశారు. ఇంకా చెప్పాలంటే అనేక ఆర్థిక సంస్కరణలతో పాటు DBT విధానం ద్వారా అవినీతి రహిత భారతదేశాన్ని లక్ష్యంగా పెట్టుకుని నరేంద్ర మోదీ గారు సాధించిన నవభారతానికి పునాదులు వేశారు. లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లు, మొబైల్ నంబరు, ఆధార్ కార్డులు అనుసంధానం చేసి పథకాల అమల్లో అవినీతిని నిరోధించిన మోడీ చర్యలైతే ఖచ్చితంగా మనం ప్రశంసించాల్సిందే. వికసిత్ భారత్ సంకల్పంతో దేశాన్ని అభివృద్ధికి చెందిన దేశంగా మార్చాలనే లక్ష్యంతో ప్రతిజ్ఞ పూనిన నరేంద్ర మోదీ గారికి అండగా నిలిచి బీజేపీకి ఓటేద్దాం. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్.